హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు వీడియోలో మంచి మంచి టిప్స్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇప్పుడు టిప్ నెంబర్ 1 చూసేద్దాం. టిప్ అయితే ప్రతి ఒక్క ఆడవాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. ముందుగా ఒక బౌల్లోనికి కొంచెం వ్యాజిలిన్ అయితే తీసుకోవాలి. ఆ తర్వాత కడాయిలోనికి హాట్ వాటర్ని తీసేసుకొని ఈ బౌల్ని అందులోనికి వేసేసుకున్నామంటే మనకి ఈ హాట్ వాటర్ వేడికి వ్యాజిలిన్ అనేది ఈ విధంగా మెల్ట్ అయిపోతుందండి. ఆ తర్వాత ఇందులోనికి 2 కర్పూరాన్ని ఇలా పౌడర్ లాగా చేసేసుకొని ఇందులోనికి వేసేసుకోవాలి. కర్పూరాన్ని అలాగే ఈ వ్యాజిలిన్ని రెండింటిని మిక్స్ చేసుకొని ఆ తర్వాత ఈ వింటర్ సీజన్లో అయితే కాళ్ళ పగుళ్ళు ఎక్కువగా ఉంటాయండి. అలాగే మంటలు కూడా ఉంటాయి కదా అరికాళ్ళు అయితే. అలాంటప్పుడు ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. నైట్ టైంలో కాళ్ళను వాష్ చేసేసుకొని ఈ విధంగా మనం కర్పూరాన్ని యాడ్ చేసిన వ్యాజిలిన్ అప్లై చేసుకున్నామంటే వితిన్ 3 డేస్లోనే మనకి పర్ఫెక్ట్ రిజల్ట్ అయితే కనపడుతుందండి. ఇప్పుడు ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూద్దాం. అప్పుడప్పుడు ఫ్రిడ్జ్ అయితే బ్యాడ్ స్మెల్ వస్తున్నప్పుడు మనం ఎన్ని లిక్విడ్స్ వేసేసి క్లీన్ చేసినా కానీ పోనప్పుడు ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక బౌల్లోని కానీ గ్లాస్లోని కానీ వెనిగర్ని వేసేసుకోవాలి. మీ దగ్గర వెనిగర్ లేకపోతే నిమ్మరసాన్ని దానిపైన కొంచెం సోడా వేసేసుకొని ఫ్రిడ్జ్లో కార్నర్లో పెట్టేసుకున్నామంటే మనకి బ్యాడ్ స్మెల్ మొత్తం పోతుందండి. అయినా ఫ్రిడ్జ్ బ్యాడ్ స్మెల్ వస్తున్నప్పుడు ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వర్కౌట్ అవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూద్దాం. సిలిండర్ అయిపోగానే నెక్స్ట్ సిలిండర్ అయితే చేంజ్ చేసుకుంటూ ఉంటాం కదా, అలాంటి టైంలో ముందుగా మనం సిలిండర్ పెట్టుకునే ముందుగానే ఇలా మనం ఆలును కింద అప్లై చేసేసి రుద్దేసుకున్నామంటే దానికి ఉన్న రస్ట్ అయితే మొత్తం క్లీన్ అయిపోతుందండి. మనం టైల్స్ పైన పెట్టుకున్నా కానీ ఆ రస్ట్ మార్కులు అయితే అసలు ఉండవు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే ఏ టిప్ నచ్చినా కానీ లైక్ చేయడం అసలు మర్చిపోవద్దండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూద్దాం. ఈ టిప్ అయితే చాలా బాగా పనిచేస్తుందండి. మన ఫేస్ మీద మొటిమల మచ్చలు కానీ లేకపోతే ట్యాన్ ఉన్నా కానీ ఈ టిప్తో మీరు ట్రై చేసి చూసారంటే చాలా బాగా పనిచేస్తుంది. వితిన్ 3 డేస్లోనే మనకి రిజల్ట్ అయితే కనపడతాయి. పీస్ పైన మనం హోల్స్ లాగా పెట్టేసుకొని దానిపైన కొంచెం కాఫీ పొడి వేసేసి మసాజ్ లాగా చేసేసేయాలంటే ఫేస్ మీద ఎక్కడ మచ్చలు ఉన్నా కానీ ట్యాన్ ఉన్నా కానీ ఈజీగా రిమూవ్ అయిపోతుంది. మినిట్స్ ఉంచేసుకొని క్లీన్ చేసుకున్నామంటే మొటిమల మచ్చలు కానీ ట్యాన్ కానీ ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. వితిన్ 3 డేస్లోనే మనకి రిజల్ట్ అయితే పర్ఫెక్ట్గా కనపడుతుంది. చాలా స్మూత్గా అవుతుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూద్దాం. మనం నెయ్యి కోసము మీగడ టైట్గా కట్టడం కోసం పాలు మరిగించుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాం కదా, ఆ మీగడను సపరేట్ చేసేసుకొని పాలను అయితే తోడు పెట్టుకుంటూ ఉంటాం కదండి. కొంతమంది అయితే తోడు పెట్టుకున్న తర్వాత మీగడను అయితే సపరేట్ చేసేసుకుంటూ ఉంటాము. ఇలా మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఆ తర్వాత తోడు పెట్టుకున్నట్లయితే ఈ బౌల్ అనేది కొంచెం అంటుకుపోతుంది కదండి ఈ మీగడ సైడ్స్కి. కానీ దీన్ని స్క్రబ్బర్తో క్లీన్ చేసేసామంటే మనకి ఆ స్క్రబ్బర్కి మొత్తం అంటుకొని పోయి స్క్రబ్బర్ మొత్తం పాల స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. కాకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరి ఇళ్ళలో అయిపోయిన ట్యాబ్లెట్ సీడ్స్ ఉంటాయి కదండి, ఆ సీడ్స్ని పడేయకుండా ఇలా పీస్ ముక్కలా కట్ చేసుకొని మనం క్లీన్ చేసుకున్నామంటే ఈజీగా క్లీన్ అయిపోతుందండి. ఆ తర్వాత ఒక్కసారి జస్ట్ వాటర్తో మనం అలా వేసేసుకున్నామంటే క్లీన్ అయిపోతుంది. హాఫ్ అవర్ క్లీన్ అయిన తర్వాత ఇలా కొంచెం విమ్ లిక్విడ్ తీసేసుకొని స్క్రబ్బర్తో క్లీన్ చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా క్లీన్ అవుతుంది.
ఏం సూనే?
ఎప్పుడైనా చాయ్ పెట్టుకున్న తర్వాత కూడా కొంచెం టైట్గా అనిపిస్తూ ఉంటుంది కదా, మొత్తం మీగడ మొత్తం ఇలా క్లీన్ చేసుకున్నారంటే పర్ఫెక్ట్ క్లీన్ అయిపోతుంది.
టైట్.
మన పని కూడా చాలా సులువుగా అయిపోతుంది. సో యూజ్ అవుతుంది అని కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి.